హలో అమ్మ, వస్తుందా? సో మీటింగ్ పెట్టారు, ఎందుకు పెట్టారు ఇక్కడ మీటింగ్? మీ ఆవేదన ఏంటో వ్యక్తం చేయండి ఇక్కడ మా వి ఫైవ్.
ఇవాళ జై యాదవ్, నా పేరు మేకల్ రాములు యాదవ్, నేను జాతీయ యాదవ్ కుల పోరాట సమితి జాతీయ అధ్యక్షుడిని. మాతో పాటు మా యాదవులు అందరూ ఉన్నారు. ఇవాళ సోమాజిగూడ ప్రెస్ క్లబ్కు రావడం జరిగింది. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో పదహారు శాతం ఉన్న యాదవ కుర్మలకు మరి గత స్వాతంత్రం వచ్చి ఎనభై సంవత్సరాలైనా ఇప్పటి వరకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ మరి పది గత పది సంవత్సరాల్లో తెలంగాణలో కానీ ఇప్పటి వరకు తెలంగాణ రాష్ట్రంలో మంత్రి పదవి లేకుండా లేము. ఫస్ట్ టైం ఇవాళ రేవంత్ రెడ్డి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం దుర్మార్గంగా ఇవాళ మా యాదవులను, యాదవ కుర్మలను రాజకీయంగా బొందబట్టే బొందబెట్టాలనే లక్ష్యంతో ఇవాళ యాదవులను రాజకీయంగా అనగదొక్కుతాండ్రు ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం. దీనికి మరి ఇవాళ స్వా ఎలక్షన్ ముందు మరి కాంగ్రెస్ పార్టీ మమ్మల్ని మరి మా యాదవ కుల పోరాట సమితి సభ్యులను నన్ను మరి గాంధీ భవన్కు మరి కాంగ్రెస్ పార్టీ మ్యానుఫ్యాక్టో చైర్మన్, ఇప్పుడు IT శాఖ మంత్రి మరి దుద్దిల్ల శ్రీధర్ బాబు మరి మమ్మల్ని పిలిపించి మీకు యాదవ కార్పొరేషన్ ఇస్తాం, మంత్రి పదవి ఇస్తాం, అదేవిధంగా గొర్రెల మేకల చైర్మన్ ఇస్తామని ఆశ పెట్టి మరి రెండో విడత గొర్రెల పంపిణీ కూడా చేస్తామని ఆశ పెట్టి మ్యానుఫ్యాక్టోలో పెట్టి ఇవాళ మోస సంవత్సరం ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం అర్థం అయినా ఇంతవరకు మరి మంత్రి పదవి ఇవ్వకుండా, MLCలు ఇవ్వకుండా యాదవ కార్పొరేషన్ ఏర్పాటు చేసి ప్రతి బడ్జెట్లో ఐదు వేల కోట్లు కేటాయించాలనేది కూడా డిమాండ్లో పేర్కొన్నాం. అదేవిధంగా గొర్రెల మేకల సహకార సమాఖ్య లిమిటెడ్ మరి స్వా ప్రభుత్వం ఏర్పడిన రెండు నెలలనే ఏర్పాటు చేయాలి. ఇవాళ దానివల్ల మేము రా రాజకీయంగా ఆర్థికంగా మరి తెలంగాణ రాష్ట్రంలో పదహారు శాతం ఉన్న యాదవ కుర్మలు ఇవాళ వెనుక్కు నెట్టబడ్డాము. కాబట్టి మేము దీనికి నిరసనగా మరి ఈ నెల జూన్ ఇరవై ఏడవ తారీఖున ఇందిరా పార్కులో Yadava Kurma joint action committee ఆధ్వర్యంలో నేను మరి యాదవ కుర్మ జాక్ చైర్మన్గా నేను మేకల రాములు యాదవ్ను నేను ముప్పై మూడు జిల్లాల్లో ఉన్న యాదవ కుర్మ మరి కుటుంబ సభ్యులందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నా, ముప్పై మూడు జిల్లాలో ఉన్న యా లక్షలాదిగా మన యాదవులందరూ వేలాదిగా మరి ఇరవై ఏడవ తారీఖు జూన్ ఇరవై ఏడవ తారీఖు మరి ఇందిరా పార్క్లో తలపెట్టే ధర్నాకు వేలాదిగా కథలు రావాలని విజ్ఞప్తి చేస్తున్నాం. జై యాదవ్, యాదవుల ఐక్యత, యాదవుల ఐక్యత. Thank you అన్న.